ఏం కాదులే, లైట్ తీసుకో శ్రీశైలం. నేనింతే ఎవరి కోసం మారను అంటున్నాడు భరత్ తమ్ముడు అనే ఐడితో 14th like ఇచ్చాడు. Thank you so much Bharat తమ్ముడు. 3 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండొద్దు, మెసేజ్ అయితే చెయ్యండి ప్లీజ్, లైవ్కి సపోర్ట్ చెయ్యండి. అరే నేను మర్చిపోయినా, పిండి రుబ్బాలి, దోశ పిండి మర్చిపోయినా. తిన్నాక మిక్సీ గిన్నె ఆడ పెట్టండి. అంతలోపు నువ్వు కామెంట్ చదువుతుండు, నేను మిక్సీ రుబ్బుతా. మ్యూట్లో పెట్టు, మ్యూట్లో పెట్టు, మ్యూట్లో పెట్టు.
ఏమడుతుంది కదా, మస్తు వినబడుతుంది.
ఉంటే మెసేజ్ చెయ్యండి. ఎవరు లేరా? మెసేజ్ చెయ్యండి. ఎవరున్నారో ఉంటే మెసేజ్ చేయండి ప్లీజ్, హైడ్లో ఉండొద్దు. నీకేమైంది భరత్ బ్రో? ఆ మాట యూజ్ చేసింది నేను కదా, నువ్వు మాట్లాడవేంటి అక్కతో అంటున్నాడు. మేం జోక్గా ఉంటే అక్క ఫీల్ అయ్యింది. అవునా భరత్ తమ్ముడు, ఏం కాదులే చెప్పు అక్క అంటున్నాడు వినయ్ తమ్ముడు. తిన్నావా? తినలేదు వినయ్, తినాలి. పిల్లలు తింటున్నారు, తిన్నాక వాళ్ళు తిన్న తర్వాత నేను తింటాను. కొద్దిసేపు తేజు వస్తుంది, నేను వెళ్తాను. కొంచెం మిక్సీకి రుబ్బేది ఉంది, దోశ పిండి రుబ్బేసి వస్తా. కంటిన్యూ అవుతూనే ఉంటుంది లైవ్.
ఏ అడ్డానికి వచ్చినా కంటిన్యూ చేస్తా.
మ్యూట్లో పెట్టేసి నేను మిక్సీ పెట్టేసి పడతా, చూస్తూ ఉండండి. Okay go, no problem. నేను చేస్తా చేస్తా. వాళ్ళు తింటున్నారు, తిన్న తర్వాత నేను రుబ్బుతా.
ఏంది?
నా ఇష్టం నీకెందుకు, నా ఇష్టం నీకెందుకు. 15th like, thank you thank you Bharat తమ్ముడు. నేను కలవరిస్తుంది భరత్ తమ్ముడు. స్వప్న నిన్ను శ్రీని కలవరిస్తుంది శ్రీ తమ్ముని. కామెంట్స్ రీడ్ చెయ్యి మను తేజుని. చేస్తా చేస్తా, తింటుంది, తిన్నాక తను వస్తుంది, నేను రుబ్బుతా. అంటే ఫేస్ నాదే ఉంటది, రీడ్ మాత్రం తను చేస్తుంది. అది నాకు నా సైడ్ పెట్టి రీడ్ చెయ్యి.
అయితే
ఇంకా శ్రీశైలం ఉన్నావా? Kondakarla Bharat Kumar PSPK 16th like, thank you so much తమ్ముడు, భరత్ తమ్ముడు. శ్రీశైలం ఉన్నావా? శ్రీశైలం లైవ్ లో కలవరిస్తుంది నేను మిమ్మల్ని ఇద్దరిని. అక్కగారు ఉన్నావా? Thank you, thank you. ఏం కాదు, మీ డాటర్ పిడుగు. అవునా? అబ్బో, మామలు పెద్ద పిడుగులు, కోడళ్ళు చిన్న పిడుగులు. 10 likes complete, 10 subscribe complete. Thank you, thank you Bharat తమ్ముడు. Thank you so much, thank you for supporting. హైడ్లో ఉండకండి, మెసేజ్ చెయ్యండి. తిన్నావా భరత్ తమ్ముడు? ఏం కర్రీ ఈరోజు? ఏం చేసింది కర్రీస్ మమ్మీ? అనొద్దన్నా. వినయ్ తమ్ముడు తిన్నావా? ఏం కర్రీ? కర్రీ పేరు చెప్పండి. శ్రీశైలం నువ్వేం తిన్నావు? ఎగ్ అన్నావు కదా శ్రీశైలం, కోడిగుడ్డు కూర అన్నావు కదా, మర్చిపోయినా నేను. మీ డాటర్ చెప్పింది స్వప్నకి నిన్న నేను పిడుగుని అని. అవునా బ్రో, నేను ఇంకా లైవ్కి రాను. ఏ ఎందుకు భరత్ తమ్ముడు, నా లైవ్ కూడా రావా? నా లైవ్కి కూడా రావా తమ్ముడు? ఎవరి లైవ్కి వెళ్ళవా? స్వప్న లైవ్కి వెళ్ళవా? ఎల్లు తమ్ముడు, ఏదో అట్లా అన్నదిలే గాని పాపం ఏం కాదులే, అక్కనే కదా, సపోర్ట్ చేద్దాం, బాధపడకండి అట్లా.
ఎవరితో మాట్లాడుతున్నావు ఇంకా?
ఏమైంది భరత్? నేను రెస్టారెంట్లో వంట మాస్టర్. అవునా? Okay okay. అవునా? ఎక్కడ, ఆంధ్రానా ఇక్కడనా హైదరాబాద్లోనా భరత్ తమ్ముడు?